అనంతపురం జిల్లాలో కూటమి ప్రభుత్వంపై YCP శ్రేణులు భగ్గుమన్నాయి. మిథున్ రెడ్డి అరెస్టు నిరసిస్తూ యువజన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ప్లకార్డ్స్ను పట్టుకొని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, అది మానుకుంటే మంచిదని సీఎం chandrababu కు, మంత్రి లోకేష్కు హెచ్చరికలు జారీ చేశారు. రాష్ట్రంలో నెలకొన్న ప్రత్యేక పరిస్థితులపై కేంద్ర ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేశారు. ప్రశ్నించే గొంతులను అణగదొక్కాలని, జైల్లో పెట్టాలని ఫోటో ప్రభుత్వం చూస్తోందని విమర్శించారు. అదే జరిగితే 2029 ఎన్నికల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మా సత్తా ఏంటో చూపిస్తామని YCP శ్రేణులు హెచ్చరించారు.
మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్ట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నది ప్రజా పరిపాలన కాదు, కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ అనే ఒక నీచ నిబంధనలు పెట్టుకుని ఈరోజు పరిపాలన చేస్తున్నారు. ఈ రోజు జరుగుతున్నది ప్రజా పరిపాలన కాదు, కేవలం కేవలం ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి, నాయకులు ఇబ్బంది పెట్టడానికి అక్రమ అరెస్ట్ చేస్తూ, అక్రమ కేసులు పెడుతూ ఈ రోజు పరిపాలన సాగుతూ ఉంది. ప్రజా కంటక పరిపాలన సాగుతూ ఉంది. ఈ రోజు మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పటికీ చూస్తే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఎంతో మందిని మా పార్టీ నాయకులందరినీ అరెస్ట్ చేస్తూ ఈరోజు భయభ్రాంతులకి ప్రజలందరికీ గురి చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా, ఇది మంచిదిగా ప్రజాస్వామ్యంలో మీరు తప్పకుండా దీన్ని మూల్యం చెల్లించుకుంటారు. లోకేష్ బాబు, నువ్వు అనుకుంటున్నావు నీ భవిష్యత్తు నువ్వే నాశనం చేసుకుంటున్నావు. మా ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకి ఈరోజు మీరు గనక ఈ యొక్క నిబంధనలు గనక మీ యొక్క ఈ యొక్క ఆలోచనగా మానకపోతే రాష్ట్రంలో తప్పకుండా మీ ప్రజా వ్యతిరేక ఉద్యమాలు తీవ్రతరం అయిపోయి మీ ప్రజాపాలనని మీ యొక్క దమనకాండని నిరసించే దానికోసం ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. పోతున్న విధానాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఇలాంటి డైవర్ట్ పాలిటిక్స్ కోసం ఇలాంటి అరెస్టుల్ని, అక్రమ అరెస్టులు మీరు చేస్తున్నారు విషయం ప్రజలందరికీ అర్థమవుతా ఉంది. ఈ విషయాన్ని మీరు ఎంత తొందరగా తెలుసుకొని ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజలు మీరు దేనికోసం ఎన్నుకున్నారో ఆ విధంగా మీరు పరిపాలన చేస్తే బాగుంటుందనే విషయాన్ని మీరు తప్పకుండా.